afghanistan యుద్ధంపై వ్యాఖ్యలు మిత్రదేశాల సైనికుల భద్రతకు ఇప్పుడు ఎలా ప్రభావం చూపుతున్నాయి? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఇటీవల దావోస్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు అంతర్జాతీయ స్పందనలను తెస్తున్నాయి. afghanistan యుద్ధంలో నాటో మిత్ర సైనికుల పాత్రను తక్కువగా చేసి చూపించినట్లు ప్రభుత్వాలు చెబుతున్నాయి. దీంతో యూకే, యూరప్ దేశాల సైనికులు మరియు వారి కుటుంబాల గౌరవంపై ప్రభావం ఎలా పడుతుంది అన్న అంశాన్ని అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ వ్యాఖ్యలు వెలువడిన ఈ దశలో మిత్రదేశాల ప్రభుత్వ స్పందన ఒక స్పష్టమైన పరిణామంగా మారింది. afghanistan యుద్ధంలో అమెరికాతో పాటు నాటో భాగస్వామ్య దేశాలు భద్రతా బాధ్యతలను కలిసి నిర్వహించాయి. ఈ ప్రక్రియలో యూకే, జర్మనీ సహా పలు యూరోపియన్ దేశాలు దీర్ఘకాలం పాటు సైనిక ఆపరేషన్లలో పాల్గొన్నాయి. అధికారిక రికార్డుల ప్రకారం ఈ దేశాల సైనికులు కూడా ప్రాణ నష్టాలను ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంతో తాజా వ్యాఖ్యలు ఆ భాగస్వామ్య పాత్రను పూర్తిగా ప్రతిబింబించలేదని అభిప్రాయం ప్రభుత్వ స్థాయిలో వ్యక్తమవుతోంది. అందుకే యూకే ప్రధాని సహా పలువురు యూరోపియన్ నేతలు స్పందించారు. ఈ వ్యాఖ్యలపై ప్రభుత్వాలు తమ అసంతృప్తిని అధికారికంగా తెలియజేశాయని వార్తా సంస్థలు నివేదించాయి. ఈ పరిణామాల తరువాత ఈ వ్యాఖ్యలు మిత్రదేశాల మధ్య రాజకీయ సంభాషణలపై ప్రస్తుతం ఎలా ప్రభావం చూపుతాయి అన్న అంశాన్ని ప్రభుత్వాలు పరిశీలిస్తున్నాయి. ఈ దశలో మిత్రదేశాల ప్రభుత్వాలు తమ అసంతృప్తిని అధికారికంగా నమోదు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే యూకే ప్రభుత్వం ఈ వ్యాఖ్యలను అంగీకరించలేమని స్పష్టంగా తెలిపింది. అదే సమయంలో జర్మనీ రక్షణ మంత్రి తమ సైనికుల సేవలను తక్కువగా చూపడం సరైనది కాదు అని పేర్కొన్నారు. అయితే ఇప్పటి వరకు అమెరికా వైపు నుంచి స్పష్టమైన వివరణ లేదా మార్పు ప్రకటన వెలువడలేదు. అందువల్ల ఈ వ్యాఖ్యలు ద్వైపాక్షిక సంబంధాలు మరియు నాటోలో కొనసాగుతున్న రాజకీయ సంభాషణలపై తక్షణ ప్రభావం చూపుతాయా అనే అంశాన్ని ప్రభుత్వాలు ప్రస్తుతం పరిశీలిస్తున్నాయి. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.